బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
ముఖ్యమంత్రి పర్యటన కోఆర్డినేటర్ రాజానగరం మాజీ ఎమ్మెల్యే పెందుర్తి వెంకటేష్ కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్నారు. ఆలయానికి చేరుకున్న పెందుర్తి వెంకటేష్కు అన్నవరం దేవస్థానం డిప్యూటీ కమిషనర్, కోరుకొండ ఆలయ వంశపారంపర్య ధర్మకర్త ఎస్పీ రంగరాజ్ భట్టర్, వేద పండితులు, అర్చక స్వాములు ఆలయ సాంప్రదాయాలతో పూర్ణకుంభ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా స్వామివారి శేషవస్త్రంతో పెందుర్తి వెంకటేష్ను ఘనంగా సత్కరించారు. వేద పండితులు ఆశీర్వచనం పలికారు. తెలగంశెట్టి శ్రీను ఆధ్వర్యంలో భారీ గజమాలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా పెందుర్తి వెంకటేష్ మీడియాతో మాట్లాడుతూ కోరుకొండ శ్రీ లక్ష్మీనరసింహస్వామివారి ఆలయాన్ని టీటీడీలో కలిపేందుకు స్థానిక ఎమ్మెల్యేతో కలిసి చర్యలు తీసుకుంటామన్నారు.
లక్ష్మీ నరసింహస్వామిని టీటీడీలో కలపాలంటూ విజ్ఞాపన కూడా ఇవ్వటం జరిగింది. మొదట టీటీడీలో జర కలపాలి అంటే అన్నవరం దేవస్థానం నుండి బయటకు రావాలి. సో అన్నవరం బయటకు వచ్చి కానీ మనం టీటీడీలో కలపలేము. సో అది స్థానిక ఎమ్మెల్యే గారిని సంప్రదిస్తాను నేను కూడాను, ఎందుకంటే వారి సహకారం కూడా కొన్ని కార్యక్రమాలకి అవసరం. సో వారి సహకారం తీసుకుని సాధ్యమైనంత వరకు అన్నవరం నుండి ఎక్కువ ఫండ్స్ అయినా తీసుకురావటమా, లేకపోతే టీటీడీ వారిని కూడా సంప్రదించి ఎమ్మెల్యే గారు నేను కూడా వెళ్ళి సో అక్కడున్న జేఈఓ గారితో, ఈఓ గారితో, అలాగే చైర్మన్ గారితో మాట్లాడి ఎంత అవకాశం ఉంటే అంత దేవాలయం అభివృద్ధికి నా వంతు కృషి చేస్తాను. గత ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే అది ప్రారంభోత్సవం నోచుకుంటుందని భావించాను. అయితే పదవిలో ఉన్న వాళ్ళందరికీ కూడా వాళ్ళు వీళ్ళని నేను అన్నాం, కొన్ని భక్తిభావం పెంచ సమాజంలో భక్తిభావం, స్నేహభావం, సేవాభావము పెంచవలసిన అవసరం ఉంది మన చర్యల ద్వారా. సో దానిలో భాగంగా నేను ఉన్నప్పుడు కొండ చుట్టూ రోడ్డు వేయడం జరిగింది. గ్రామంలో చీకట్లో ఉత్సవాలు జరుగుతున్నప్పుడు స్తంభాల కరెంటు పోల్స్ పెంచి వెలుగులో ఉత్సవాలు జరిగే కార్యక్రమం చేపట్టడం జరిగింది. కొండపైకి ట్రాన్స్ఫార్మర్ కొత్త, అప్పుడు టెంపరీ ట్రాన్స్ఫార్మర్ పెట్టి కరెంటు తీసుకున్నారు కొండపైకి, పర్మనెంట్ ట్రాన్స్ఫార్మర్ తోటి కరెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా యాత్రా బస్సులు ఇక్కడికి వచ్చి ఉండి వెళ్ళి ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళ యాత్ర రాసేటప్పుడు అన్నవరం రాస్తారు, అలాగే చిన్న తిరుపతి రాస్తారు. ఎందుకు అక్కడ ఫెసిలిటీస్ ఉన్నాయి వాళ్ళకి బస చేయడానికి, ఆ ఉద్దేశంతో డార్మిటరీ కూడా కట్టించడం జరిగింది. సో దాన్ని ఇప్పుడు వరకు ఇంకా ప్రారంభం కాలేదు. ఇప్పుడు ఆర్డర్స్ వచ్చినాయి కాబట్టి ఖచ్చితంగా తొందరలోనే దాని ప్రారంభోత్సవం జరుగుద్ది. ఇంతకు ముందు అయితే ఒక ఎమ్మెల్యే, ఇప్పుడు మూడు పార్టీల నుంచి ముగ్గురు ఉన్నారు.
ఒకరు కాకపోతే ఒకళ్ళైనా సమస్య చేస్తారని చాలా ధైర్యంగా ఉన్నారు మా మా నాయకులు, మా కార్యకర్తలు. మీరు మీకు మీకు అలాగ అనిపిస్తుంది నిరుత్సాహంగా. పెద్దలు ఇచ్చినా, ప్రభుత్వం ఇచ్చినా, దేవుడు ఇచ్చినట్టుగానే భావించి ఎప్పు- అదే ఇందాక చెప్పాను, హోదా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా క్రమం తప్పకుండా హాజరవుతున్నాను.